సీఐఐ సదస్సు కోసం విశాఖ నగరం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. ఆంధ్రా యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో రెండు రోజుల పాటు పెట్టుబడుల సదస్సు ద్వారా ప్రభుత్వం నాలుగు వందల పది ఒప్పందాలు చేసుకోనుంది. సుమారు మూడు వేల మంది హాజరయ్యే సదస్సుకు భద్రతా పరంగా అధికారులు పటిష్ట ఏర్పాట్లు చేశారు. పదకొండు పార్కింగ్ ప్లేసులు సిద్దం చేశారు. విశాఖలో సదస్సు జరిగే రెండు రోజులు ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. విశాఖలో సీఐఐ సదస్సు కోసం పార్కింగ్, సెక్యూరిటీ ఏర్పాట్లు సహా ట్రాఫిక్ ఆంక్షలపై మా ప్రతినిధి ఆదిత్య పవన్ మరిన్ని వివరాలు అందిస్తారు.
భారత పరిశ్రమల సమాఖ్య భాగస్వామ్య సదస్సు రెండు వేల ఇరవై ఐదు పార్కింగ్ కోసం ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు. ముఖ్యంగా సదస్సు జరిగేటువంటి ప్రాంతంలో ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల ప్రధానమైన రోడ్లో మనం ఉన్నాం. మద్దిలపాలెం నుంచి త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ వైపు వెళ్ళేటువంటి రహదారి ఇది. ఈ రహదారికి పక్కనే ఉన్నటువంటి ఆంధ్ర యూనివర్సిటీ మైదానంలోనే ప్రధానమైన సదస్సు నిర్వహణ జరుగుతుంది. ఈ సదస్సు సంబంధించి వచ్చేటువంటి అతిథులు, అలాగే వివిఐపీలు, హెలికాప్టర్ సంబంధించినటువంటి హెలీప్యాడ్ మనకి మనం చూస్తున్నాం. ఇదంతా కూడా హెలీప్యాడ్. హెలికాప్టర్లో వచ్చేటువంటి వారు నేరుగా ఇక్కడ హెలికాప్టర్లో ఇక్కడి నుంచి నేరుగా సదస్సులో వెళ్ళడం కోసం ప్రత్యేకంగా రహదారిని ఏర్పాటు చేశారు. నేరుగా సదస్సు ప్రాంగణానికి చేరుకునేటట్టుగా సదస్సులో పాల్గొనేటువంటి వివిధ పరిశ్రమలు చెందినటువంటి రాష్ట్ర స్థాయిలో కావచ్చు, జాతీయ స్థాయిలో కావచ్చు, అంతర్జాతీయ స్థాయిలో కావచ్చు, వారందరికీ సంబంధించినటువంటి ప్రత్యేకమైన పార్కింగ్లు కూడా ఏర్పాటు చేశారు. అలాగే పద్నాలుగో తారీఖు, పదిహేనో తారీఖు రెండు రోజులు కూడా విశాఖపట్నంలో ట్రాఫిక్ ఆంక్షలని ఏర్పాటు చేశారు. ప్రధానంగా ఇప్పటికే విశాఖ నగర ట్రాఫిక్ పోలీస్ విభాగం దీనికి సంబంధించినటువంటి సూచనలు కూడా ఇప్పటికే ఏర్పాటు చేసింది. ఈ రహదారి రెండు రోజుల పాటు అంటే పదమూడో తారీఖు నుంచి కూడా ఈ రహదారిలో ట్రాఫిక్ ఆంక్షలను ఏర్పాటు చేశారు. సిరిపురం కూడలి నుంచి పోలమాంబ ఆలయం వరకు కూడా ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగుతాయి. విఐపీలు ప్రయాణించే సమయంలో ప్రత్యామ్నాయ మార్గాలు వినియోగించాలని ఇప్పటికే సూచన చేశారు. జాతీయ రహదారికి సమీపంగా ఉన్నటువంటి ఆంధ్ర యూనివర్సిటీ మైదానంలోనే సదస్సు జరుగుతుంది కాబట్టి జాతీయ రహదారి మళ్లింపును కూడా విశాఖపట్నం పోలీస్ కమిషనరేట్ ఇప్పటికే సూచన చేశారు. ముఖ్యంగా విజయవాడ వెళ్ళేటువంటి శ్రీకాకుళం నుంచి విశాఖ మీదుగా విజయవాడ వెళ్ళేటువంటి వాహనాలు, భారీ వాహనాలన్నీ కూడా ముందుగానే ఆనందపురం దగ్గర నుంచి ఆనందపురం, సబ్బవరం, అనకాపల్లి రహదారి వైపు మళ్లించారు. అలాగే అనకాపల్లి వైపు నుంచి వచ్చేటువంటి వాహనాలన్నీ కూడా అనకాపల్లి, సబ్బవరం, ఆనందపురం వైపు దారి మళ్లింపు చేశారు. ముఖ్యంగా కొన్ని వాహనాల్ని హనుమంతవాక ప్రాంతం దగ్గర దారి మళ్లింపు చేశారు. జాతీయ రహదారి సంబంధించినటువంటి దారి మళ్లింపులు కూడా ఇప్పటికే విశాఖ ట్రాఫిక్ పోలీస్ సూచన చేశారు. సదస్సుకు వచ్చేటువంటి వారు కానీ, సదస్సుకు వచ్చేటువంటి విఐపీలు, సదస్సుకు వచ్చేటువంటి అతిథులు ఏ రకమైన ఇబ్బంది లేకుండా సదస్సు సమీపంలోనే పదకొండు ముఖ్యమైన పార్కింగ్ ప్రదేశాలని సంసిద్ధం చేశారు. ముఖ్యంగా సదస్సుకి కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లను చేస్తున్నారు. ఢిల్లీ ఘటన తర్వాత మరింత అప్రమత్తమయ్యారు. ముఖ్యంగా ఎన్ఎస్జి కమాండ్స్తో పాటు స్టేట్ ఎస్ఎస్జి కమాండ్స్, అలాగే ముఖ్యంగా ముఖ్యమంత్రి భద్రతా విభాగం కావచ్చు, అలాగే రాష్ట్ర పోలీస్ విభాగం కావచ్చు, ఆక్టోపస్ విభాగం కావచ్చు, ఇతర విభాగాల నుంచి ముఖ్యమైనటువంటి సీనియర్ ఐపీఎస్ అధికారుల నేతృత్వంలో సెక్యూరిటీ పరమైనటువంటి అరేంజ్మెంట్స్ అన్నీ చేశారు. అలాగే సదస్సుకు వచ్చేటువంటి వారందరికీ ఎయిర్పోర్ట్లో సదస్సుకు వచ్చేటువంటి అతిథులు ఎయిర్పోర్ట్ నుంచి వారు తిరిగి ఆంధ్ర యూనివర్సిటీ వచ్చే వరకు కూడా చక్కటి గౌరవాన్ని, చక్కటి ఆహ్లాదకరమైనటువంటి ఒక ఆహ్వానాన్ని పలికే విధంగా ఇప్పటికే ఏర్పాట్లు చేశారు. సుమారుగా మూడు వేల మంది ఈ పార్ట్నర్షిప్ సమిట్లో పాల్గొంటున్నారు. రెండు రోజుల పాటు జరిగేటువంటి ఈ సదస్సు అంతర్జాతీయ స్థాయిలో ఒక చక్కటి ఖ్యాతిని, చక్కటి పేరునితో పాటు రాష్ట్రానికి అద్భుతమైనటువంటి పెట్టుబడులు తెచ్చే దిశగా ఈ సదస్సు జరుగుతుందనేటువంటి ఇప్పటికే నిర్వాహకులు, సదస్సు సంబంధించినటువంటి ఏర్పాట్లు చేస్తున్నటువంటి అధికారులు స్పష్టం చేస్తున్నారు. సీనియర్ ఐఏఎస్ అధికారులంతా కూడా ఏర్పాట్లు ఇప్పటికే పూర్తి చేశారు. మొత్తం విశాఖలో ఉన్నటువంటి ఇరవై ఏడు ప్రత్యేక కూడళ్లన్నీ కూడా చక్కగా దర్శనమిస్తున్నాయి. రాత్రిపూట దేదీప్యమైనటువంటి విద్యుత్ వెలుగులను ఏర్పాటు చేశారు. ప్రతి చోట కూడా విశాఖను ప్రతిబింబించే విధంగా అలంకరించారు. రహదారులన్నీ కూడా చాలా చక్కగా చేశారు. భాగస్వామ్య సదస్సు రెండు వేల ఇరవై ఐదుకి విశాఖపట్నం సర్వాంగ సుందరంగా సిద్ధమైంది. ఒకవైపు చక్కటి ట్రాఫిక్ నియమాలను ఏర్పాటు చేశారు. మరోవైపు అతిథులకి ఎక్కడికక్కడ ఈ సదస్సు సంబంధించిన వివరాలు తెలిసే విధంగా ఆ ఏర్పాట్లు కూడా చేశారు. కెమెరా పర్సన్ ఏ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.